సర్వ పాప పరిహరో రక్త ప్రోక్షణం అవశ్యం తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం. సర్వ పాపములు పరిహరించబడాలి అంటే రక్తం చిందించబడాలి. ఆ రక్తం పరమాత్మునిదై ఉండాలి. ఏమండి, ఈ మాటలు నెరవేర్చడానికే యేసయ్య ఈ భూమి మీదకి వచ్చాడు.
కాకుండా మేము వెళ్ళిపోయిన తర్వాత ప్రార్థన చేయండి చిన్నగా, ప్రభువా మాకు రక్షణ ఇవ్వండి అని చెప్పేసి ప్రార్థన చేయండి, నాకు మారు మనసు ఇవ్వండి అని చెప్పేసి ప్రార్థన చేయండి. ఆ ప్రార్థన వల్ల దేవుడు నీ బ్రతుకు మార్చుతాడు, నీకు రక్షణ దయచేస్తాడు. ఈయన చిన్న మాటలు దేవుడు దీవించును గాక.
కాదు కాదు శాశ్వతం, ఏది కాదు నీ సొంతం, దాటిపోవును ఇలా నీ సంపదలన్నీయు. కాదు కాదు శాశ్వతం, ఏది కాదు నీ సొంతం, దాటిపోవును ఇలా నీ సంపదలన్నీయు. ఇంతలోని కనబడి అంతలోని మాయమయ్యే అల్పమైన దానిక ఆరాటం.
ఇదిగో మనందరిలో ఉన్న పాపాన్ని తీసివేయడానికి కోడి మేకలకు బదులుగా ఆ దేవుడే ఈ భూమి మీదకి వచ్చి బలయ్యాడు. ఆయన పేరు యేసు ప్రభువారు. ఆయన కార్చిన రక్తం ద్వారా మాత్రమే మన పాపాలన్నీ పోయి మనం పరలోకానికి వెళ్తాం. నరకంలో అగ్నికాడ కాలకుండా మనం తప్పించుకుని స్వర్గలోకంలో, అదే పరలోకంలో ఉంటాం అన్నమాట.
మీరును యేసుక్రీస్తుని తెలుసుకుంటే మోక్షానికి వారసులు అవుతారు, మీ జన్మ కర్మ పాపం నుండి విడుదల పొందుతారని ప్రేమతో మీ మధ్యలోనికి వచ్చాం. మీరందరూ చాలా మంచివారు కాబట్టి యొక్క నా మాటలను మీరు ఆలోచన చేసి మరి యేసుక్రీస్తుని మీ మనసులోని దేవునిగా అంగీకరిస్తారని నమ్ముతూ ఈ కొద్ది మాటలు ముగిస్తున్నాను.
తమ్ముడు, చెల్లి, యేసుక్రీస్తు ప్రభులు వారు ఒక్కడే మనందరి పాపముల కొరకు రక్తం కార్చి, మనందరి పాప దోషముల కొరకు సిలువలో మరణించి మరణాన్ని జయించి లేచిన ఆ గొప్ప దేవుడు యేసుబాబు. ఆ యేసుక్రీస్తు ప్రభులు వారిని ఎవరైతే నమ్ముకుంటారో ఈ భూమిని విడిచిపెట్టిన తర్వాత మోక్ష మార్గానికి వెళ్తారు. ఒకవేళ నమ్మకుండా ప్రాణం విడిచిపెడితే యేసుబాబు ఎవరో మాకు తెలియదండి, ఆయన మాకు వద్దండి అని నువ్వు ఒకవేళ అన్యాయంగా తునీకరిస్తే నీ శిక్షల నుండి నువ్వు తప్పించుకుంటే మార్గము నీకు దొరకదు.